మహబూబాబాద్ జిల్లాలో మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. డోర్నకల్ రైల్వే స్టేషన్లో పట్టాలపైకి వర్షపు నీరు చేరింది. ఈ నేపథ్యంలో డోర్నకల్ రైల్వే స్టేషన్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ ట్రైన్ నిలిచిపోయింది. ఈ మార్గంలో వెళ్లాల్సిన కోణార్క్ ఎక్స్ప్రెస్ను మహబూబాబాద్ స్టేషన్లో అధికారులు నిలిపివేశారు.
డోర్నకల్ రైల్వే స్టేషన్ 2వ నెంబర్ 3వ నెంబర్ ట్రాక్ మీద ప్రవహిస్తున్న నీరు. నిన్నటి నుండి భారీగా కురుస్తున్న వర్షాల వల్ల ట్రాక్ మీద ప్రవహిస్తున్న నీరు. గోల్కొండ ఆగిపోయి ఉంది. పలు రైళ్లు కూడా ఆగిపోయి ఉన్నాయి.
ఆయన రూట్ కూడా లేదు, ఎందుకంటే ఆ బ్రిడ్జి కూడా చిన్న బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి మీద ఉంది.